Hello guys, welcome to my channel. ఈ రోజు అయితే మనం ఒక ఊర్లో మొత్తానికి తేగలో నిమ్మకాయలు తప్పించి ఇంకేం అమ్మరో అదైతే మీకు చూపించేస్తాను ఈ రోజు తీసుకెళ్ళి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం తేగలో ఉన్న ఊరు వెళ్తాము, రండి వెళ్ళిపోదాం.
మార్కెట్ అడ్రస్ వచ్చేటప్పటికి రాజమండ్రి నుంచి 15 కిలోమీటర్లు వచ్చేస్తుందండి ఏరియా తోకడ ఇది. ఇప్పుడైతే మార్కెట్ దగ్గరికి వెళ్ళి రేట్ ఎలాగ ఉందో చూద్దాము. ఈ కట్ట ఒకటి వచ్చి 20 నుంచి 40 రూపాయల దాకా ఉంటదంట. అయితే వీళ్ళు చెప్పడం ఏంటంటే పొద్దుటే నువ్వు 9 గంటలకు వస్తే బాబు 9 నుంచి 12 లోపల అయితే వీళ్ళు తెచ్చి అమ్ముతా ఉంటారు. ఈ చుట్టుపక్కల రైతులందరూ తేగల గట్ట తట్టుకొని వచ్చి నీట్గా కాల్ చేసి అన్ని రకాలుగా అమ్ముతా ఉంటారు. దీంట్లో నుంచి తేగలే కాదు, దాని టెంక నుంచి వచ్చి ముంజు కూడా అమ్ముతారు. నువ్వైతే 9 నుంచి 12 లోపు మధ్యలో రావాలి, నీకైతే అన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. మరి ఏంటంటే అడిగితే పొద్దుటే మేము 9 గంటలకు రైతుల దగ్గర కొనేసుకుని అన్ని ట్రాన్స్పోర్ట్ చేసేస్తామని చెప్పారండి. మనకైతేనే ఇటు side Rajahmundry area, Samarlakota, Kakinada side ఎక్కువ ట్రాన్స్పోర్ట్ చేసుకుంటామండి అని చెప్పారండి వీళ్ళు. చూసారు కదండి, ఇదంతానే ఇంకో షాప్ ఇది. ఎన్ని ఉన్నాయని ఇంత ఇంత పెద్ద పెద్ద తేగల గుట్టలు చూడడానికి ఇదే ఫస్ట్ టైం. ఈ మార్కెట్ అంటే ఇలాగ ఉంటది అని అనిపించింది నాకైతేనే. అయితే ఇక్కడ చాలా షాపులు అయితే ఇలాగ ఉన్నాయి. మీకు ఒక్కోటి ఒక్కోటి క్లియర్ గా చూపిస్తాను. కట్టకొచ్చి అయితే 10 ఉంటాయి. మీరు ఎప్పుడన్నా ఒక కట్ట కట్ట ఎప్పుడన్నా తినేసి ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తేగలు అయితే హెల్త్ కి చాలా మంచి. అయితే చెప్పడం నాగల చవితికి ముందు నుంచే స్టార్ట్ అయిపోద్దాము మాకు ఈ తేగల సీజన్ అని చెప్పడం అయితే జరిగింది. అంటే సీజన్ బట్టి దొరుకుతాయి ఎక్కువ తేగలు, ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు. బాగా హైయెస్ట్ ఎప్పుడు జరుగుతుంది తాత ఇక్కడ సేలింగ్ తేగలని అడిగితే అతను అయితే చెప్పడం అయితే నాగుల చవితి ముందని చెప్పాడు. తాత మాటలో నిన్నప్పుడు మనం
ఎలా వస్తాయి తాత తేగలు ఇక్కడ? ఎక్కువ ఎక్కువ పంట ఇక్కడే జరుగుతుంది. మార్కెట్ అనేది సెంటర్లో మార్కెట్ మామూలు తెచ్చి ఇక్కడ ఊరు వాళ్ళందరూ అమ్ముతూ ఉంటారు.
పక్కన మండలం వాళ్ళు అందరూ వస్తారు అక్కడికి.
నిమ్మడి పంట జరుగుతూ ఉంటాయి.
ఇంకా అక్కడ కూడా ఇలాగే జరుగుతుంది.
తాత చెప్పడం అయితే ఇప్పుడు సెంటర్లోకి వెళ్తే నీకు చుట్టుపక్కల ఎలాగ అమ్ముతారు రేట్లు కూడా అర్థం అవుతాయి బాబు. హోల్సేల్ తీసుకునేది మామూలు రిటైల్కి అమ్ముకునేది నీకు తేడా తెలిసిపోతుంది అని చెప్పాడు. ఇక్కడ అయితే చెప్పడం అయితే కట్ట 20, 30, 40 కూడా ఉంది. ఒక్కొక్క దుక్కున ఒక్కొక్క రేట్ అయితే ఉంది. అది తాత అయితే నాకు చెప్పడం 15 రూపాయలు చెప్పాడు కట్ట. అంటే కట్టకి ఏడే ఉన్నాయి తేగలు. అన్ని ఇక్కడ స్కూటీల మీద, మామూలు చిన్న చిన్న డబ్బాల మీద, మామూలు బండ్ల మీద, అన్నిటి మీద పెట్టుకుని నీట్ గా అమ్మేస్తారు తేగలు. 30, 40 రేటు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రేట్ అయితే ఉంటది. ఫిక్స్డ్ రేట్ అని చెప్పలేను, కానీ అయితే చాలా హెల్త్ కి అయితే మంచిదండి తేగలు తినడం వల్ల. అయితే కట్టలు అయితే 2 అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంటికి అట్టుకెళ్ళి మరి తిన్నాను నేను. ఇవి అయితే నేనైతే మంచి మంచి వీడియోలు అయితే పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. కానీ ఏం కాదు, మీరైతే నాకు సబ్స్క్రైబ్ చేసి మన వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరో వీడియో కలుగుతానండి. ఉంటానండి. హాయ్.